ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్, భారీగా దూసుకొస్తున్న వర్షాలు. ఏపీ తెలంగాణలో భారీ వర్షాలు, తెలంగాణలో మధ్య తెలంగాణలో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. అదేవిధంగా ఏపీలో చూసుకుంటే ఉత్తరాంధ్రలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఉదయం నుంచి అంటే మనకి చూసుకున్నట్లయితే మనకి బుధవారం నుండి బుధవారం నాడు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. అయితే రాష్ట్రం అంతా కూడా రాలేదన్నమాట. ఉత్తర కోస్తాలో మూడు జిల్లాలకు ఈ వర్షాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమలో చూసుకున్నట్లయితే నల్గొండ, ఇలా మనకి ఏదైతే మధ్యన తెలంగాణ మధ్య ప్రాంతంలో ఉన్నాయో ఆ జిల్లాలు అన్నింటిలో కూడా వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా అల్పపీడనం అయితే వస్తుంది ఏంటనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా అల్పపీడనం అనేది ఇలా అరేబియా సముద్రం నుంచి అయితే వచ్చి ఇలా క్రాస్గా తిరుగుతూ అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ మీద భారీ వర్షం కురిపించుకుంటూ అలాగైతే మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు లైవ్లోని వెదర్ రిపోర్ట్ అయితే ఇది లైవ్ వెదర్ రిపోర్టు. సో ఈ విధంగా మనకి బుధవారం నాడు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.